Vemulawada శ్రీ వాసవి అభ్యుదయ సంఘం మరియు ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక మండపం వద్ద శనివారం సాయంత్రం పంచముఖ హనుమాన్ భజన మండలి ఆధ్వర్యంలో ప్రత్యేక భజన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భజన మండలి సభ్యులు చాలా ఉత్సాహంగా భజన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సంఘం సభ్యులు మాట్లాడుతూ 9 రోజుల పాటు శ్రీ గణపతి నవరాత్రులు ఘనంగా నిర్వహిస్తున్నామని అన్నారు. అలాగే 15వ తేదీ నాడు శివపార్వతుల కళ్యాణం, అలాగే గణపతి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమానికి భక్తులందరూ హాజరై స్వామివారి కళ్యాణాన్ని వీక్షించి స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో వాసవి అభ్యుదయ సంఘ ఉత్సవ కమిటీ గౌరవ అధ్యక్షులు నగబోతు రవీందర్, జ్యోతి అభ్యుదయ సంఘ అధ్యక్షులు ఎర్ర శ్రీనివాస్, మంజుల, ఉత్సవ కమిటీ అధ్యక్షులు తాటికొండ పవన్, వాణి, మహిళా ఉత్సవ కమిటీ అధ్యక్షురాలు మంచాల సౌజన్య రాజశేఖర్, పంచముఖ హనుమాన్ భజన మండలి అధ్యక్షులు కొమ్మ శంకర్తో పాటు సంఘం సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
శంభో మహాదేవా, శంభో మహాదేవ, త్రిశూలధారి శంభో మహాదేవ, త్రినేత్రధారి శంభో మహాదేవ, త్రినేత్రధారి శంభో మహాదేవ, కైలాసవాస శంభో మహాదేవ, కైలాసవాస శంభో మహాదేవ, హర హర శంభో మహాదేవ, శంభో మహాదేవ, హర హర శంభో మహాదేవ. శ్రీ మల్లికార్జున శంభో మహాదేవ.
गणेश महाराज की, माता माता की, गणेश महाराज की, माता माता की,
बोलो गणेश महाराज के,
गणेश महाराज की, गणेश महाराज की।
15వ తారీఖు రోజు శివపార్వతుల కళ్యాణానికి, గణపతి కళ్యాణానికి దాదాపు 1000 నుంచి 1200 మంది భక్తులు వచ్చే విధంగా ఏర్పాట్లు చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి సహకరించిన దాతలందరికీ ఆ రోజు మహిళలందరికీ కూడా బహుమతి ప్రదానం ఉంటుంది. ఆ యొక్క బహుమతి ప్రదానానికి విశాల షాపింగ్ మాల్ vemulawada వారు దాదాపు 1,00,000 రూపాయల విలువగల బహుమతి వచ్చిన మహిళలందరికీ వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రతినిత్యం కూడా లక్కీ డ్రా ద్వారా మహిళలకు బహుమతులు, అలాగే విధంగా నిర్వహించినటువంటి మరీ మరీ మా యొక్క పంచముఖ హనుమాన్ భజన మండలి వారికి మా వాసవి అభ్యుదయం పక్షాన, ఉత్సవ కమిటీ పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రతినిత్యం కూడా ప్రతి కార్యక్రమంలో అందరూ భక్తులందరూ కూడా ప్రతి ఒక్కరు పురుషులు, స్త్రీ, మహిళలు అందరూ కూడా ప్రతినిత్యం కార్యక్రమంలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్ కి.
సంఘం వాసవి నగర్ vemulawada గణేష్ నవరాత్రి ఉత్సవ కమిటీ ఇది మొదటి సంవత్సరం శ్రీనివాస కళ్యాణ మండపంలో తాటికొండ పవన్ ఎర్ర శ్రీనివాస్ బాబు గారి ఆధ్వర్యంలో అభ్యుదయ సంఘాల వారికి ఈరోజు ఈ భజన మండలి కార్యక్రమంకు ఇచ్చేసి అందరినీ ఆనందింపజేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ప్రతిరోజు ప్రతినిత్యం ఈ కార్యక్రమాలకు అందరూ హాజరు కావాల్సిందిగా కోరుతున్నాను.
నవరాత్రోత్సవాల భాగంగా మొదటి వార్షికోత్సవం వాసవి అభ్యుదయ సంఘం తరఫున నిర్వహించుకుంటున్నాం. దీనికి సహకరించిన ఉత్సవ కమిటీకి, మహిళా ఉత్సవ కమిటీకి, గౌరవ అధ్యక్షులు నవోత్ రవి బాబు గారికి, పంచముఖ భజన మండలి గారికి ధన్యవాదములు. మరియు ఇంత పెద్ద కార్యక్రమానికి సహకరించిన దాతలకు, నిర్వాహకులకు, శ్రీనివాస కళ్యాణ మండపం రాజశేఖర్ గారికి పాదాభివందనం చేస్తున్నాను. ఇంత పెద్ద కళ్యాణ మండపానికి నాకు ఇచ్చినందుకు దీంతో నేను
అది మనం గుర్తించాలి.
అది నేను గుర్తిస్తున్నా. దీని వాసవి అభ్యుదయ సంఘం అంటేనే మాకు ప్రతి కార్యక్రమానికి కళ్యాణ మండపంతోనే నేను కార్యక్రమాలు చేస్తున్నా. మరియు మా సౌజన్యకు రాజశేఖర్ గారికి కృతజ్ఞతలు తెలుపుకున్నాను. మరియు ముఖ్య కార్యక్రమాలు గణపతి హోమము, లింగార్చన అన్ని కార్యక్రమాలు ఉంటాయి. అధిక సంఖ్యలో రాగలరని కోరుతున్నాను. 15వ తారీఖు గణపతి శివ కళ్యాణం నిర్వహిస్తున్నాను. మరియు ముఖ్య అతిథులు ఆదిశీనన్న గారు రావడం జరుగుతుంది. మరియు జిల్లా నాయకులు, మా వైశ్య ప్రముఖులు వస్తున్నారు. కావున అందరు రావాలని వైశ్య ప్రముఖులకు అందరికీ, ఊరు భక్తులకు అందరికీ కోరుచున్నాను. మరియు ముఖ్య విషయం ఏంటంటే మా అభ్యుదయ సంఘం తరఫున ఇంటింటికి పత్రికా కుడుకలు కూడా పంపుతున్నాను. కావున దాన్ని గమనించి దయచేసి కళ్యాణం మా ఇంట్లో కళ్యాణం లెక్క దేవుని కళ్యాణానికి రావాలని కోరుచున్నాను.
శ్రీనివాస కళ్యాణ మండపంలో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం ఎన్నో వ్యాపార కార్యక్రమాలు ఉంటాయి. కానీ మరి గణేష్ మహారాజును పెట్టి 9 రోజులు నవరాత్రి కార్యక్రమాలు చేయడానికి సంకల్పించిన ఈ కళ్యాణ మండపం పెద్దలందరికీ కూడా మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మంటప హనుమాన్ భజన మండలి ఆధ్వర్యంలో ఈ 9 రోజులు మేము గణపతి ఉత్సవాలలో వీలైనంత వరకు భక్తి గీతాలతో అందరినీ కూడా అలరించడానికి మా శాయశక్తుల ప్రయత్నిస్తామని చెప్పుకుంటూ ఆ గణేష్ మహారాజ్ దీవెనలు ఈ విగ్రహాలు ప్రతిష్ఠించిన వారందరి మీద ఉండాలని, మన vemulawada మీద ఉండాలని, అలాగే మన పెద్దలు మా బావగారు వీరందరి దీవెనలు కూడా మాకు ఎప్పుడు ఎల్లవేళలా ఉండాలని చెప్పి కోరుకుంటూ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మా శ్రీ శ్రీ అభ్యుదయ సంఘం తరపున గణపతి నవరాత్రోత్సవాలు ఘనోత్సవంగా ఈ సంవత్సరం మొదలు చేశాము. అది ఈ మొదటి రోజుతో ఫస్ట్ మొదలైంది. అది ఘనంగా భజన కార్యక్రమంతో మొదలైంది. ఇలానే ఒక్కొక్క రోజు ఒక్కొక్క పూజ, అందులో అందరూ పాల్గొని మంచిగా ఘనంగా విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన గణపతికి మా కృతజ్ఞతలు.
పట్టణ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు వాసవి అభ్యుదయ సంఘం తరపున శ్రీనివాస కళ్యాణ మండపంలో మొదటిసారిగా వినాయకుడిని ప్రతిష్ఠించినాము. ఫస్ట్ మొదటి రోజైనా కూడా చాలా మంది భజన కార్యక్రమంలో పాల్గొన్నారు. పంచముఖ ఆంజనేయ స్వామి వారి కూడా బృందం పాల్గొన్నారు. అలాగే రోజుకొక కార్యక్రమం, అభిషేకాలు, పంచామృతాలతోని అభిషేకాలు, మధ్యాహ్నం భోజనము, సాయంత్రం అల్పాహారము అన్నీ నిర్వహిస్తున్నాము. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా మాకు అందరూ సహకరించాలని కోరుతున్నాను. విఘ్నేశ్వర మహారాజ్ కి జై.